శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. విశ్వమునకు పతి, ఆత్మకు ఈశ్వరుడు అను తైత్తరీయ నారాయణములోని మంత్రము మొదలగు వేద ప్రమాణముల వలన ప్రజాపతి అనగా సర్వేశ్వరుడు, ప్రపంచమునంతనూ సృష్టించినవాడు, విశ్వాత్మ, పరమ ఆశ్రయభూతుడైన నారాయణుడని తెలియచున్నది. సృష్టి ప్రారంభకాలమున మానవులు అనాది కాలము నుండి ప్రవర్తించుచున్న ప్రకృతి సంసర్గము వలన వివసులై నామరూప విభాగము లేక పరమాత్మయందే విలీనులై ఉండిరి. ఇంకనూ వారు జడ పదార్థముల వలె ధర్మము మొదలైన సమస్త పురుషార్థములను సాధింపజాలకుండిరి. అట్టి మానవులను చూచి వారిని ఉజ్జీవింపచేయవలెనని పరమ కారుణ్యమూర్తి అయిన శ్రీమన్నారాయణుడు భావించెను. అందువలన తన యొక్క ఆరాధనా రూపమైన యజ్ఞములతో పాటు మానవులను కూడా సృష్టి చేసి వారితో ఇట్లనెను: మదారాధనారూపమైన యజ్ఞముల వలన మీరు అభివృద్ధిలోనికి రాగలరు. ఇవి మీకు మోక్షమునకు సాధించి పెట్టును. అట్లే మోక్షానుగుణమున సమస్తమైన కోరికలను తీర్చునని చెప్పెను. మానవులారా, ఆరాధనారూపమైన యజ్ఞముల చేత దేవతలను ప్రార్థింపుడు. ఆ దేవతలు మీకు మేలును చేకూర్చెదరు. ఈ విధముగా ఒకరినొకరు సంతృప్తి కలిగించుకొనుచు మీరందరూ పరమశ్రేయస్సైన మోక్షమును పొందుడని పలికెను. సమస్తమైన యజ్ఞములను నేనే అనుభవింతును, అన్నిటికీ నేనే ప్రభువునని గీతలోని 9.24 శ్లోకంన చెప్పుచున్నాడు. అందువలన దేవతలు నాకు శరీరము వంటివారు, వారి రూపమున నేనుందును. కావున ఆ దేవతలకు మీరు యజ్ఞరూపమైన ఆరాధన చేయుడు. యజ్ఞములచే ఆరాధింపబడిన దేవతలు తమ యొక్క ఆరాధనకు ఉపయోగించు అన్నపానాదుల చేత మిమ్ములను పోషింతురు. ఈ విధముగా పరస్పరము భావించుకొనుచు పరమశ్రేయోరూపమైన మోక్షమును మీరు పొందుడు. యజ్ఞములచే ఆరాధింపబడిన దేవతలు మీరు కోరిన కోరికలను తీర్చెదరు. కావున ఆ దేవతలు అనుగ్రహించిన భోగములను తిరిగి వారికి సమర్పించక తామే అనుభవించువారు దొంగల వంటి వారే.
నా యొక్క రూపములే అయిన దేవతలను యజ్ఞములచే ఆరాధించినచో వారు పరమపురుషార్థమైన మోక్షము కొరకు ప్రయత్నించే భోగములను మీకు అనుగ్రహింతురు. అనగా తరువాతి కాలమున దేవతారాధన కొరకు ఉపయోగించు సమస్త భోగములను దేవతలు అనుగ్రహింతురని భావము. తమను ఆరాధించుటకై దేవతలు ఇచ్చిన భోగములను దేవతారాధనకే ఉపయోగింపక తమ స్వార్థమునకై వినియోగించువారు దొంగలే. తమ ప్రయోజనమునకై ఏర్పరచుకున్న వస్తువులను యజమాని అనుమతి లేక మరి ఒకడు తన వస్తువులుగా భావించి ఉపయోగించుకొన్నచో దానిని దొంగతనమందురు కదా. అందువలన ఆ ద్రవ్యము వలన పరమ పురుషార్థమైన మోక్షము లభింపకపోవుటయే కాక నరక ప్రాప్తి కూడా కలుగును. యజ్ఞమునందు ఉపయోగింపగా మిగిలిన పదార్థములను యజ్ఞశేషమును తిను సత్పురుషులకు సమస్త పాపములు తొలగిపోవును. ఆ విధముగా కాక తమ స్వప్రయోజనమునకై అన్నమును వండుకొని తిను పాపాత్ములు పాపమునే. ఇంద్రాది దేవతారూపమున ఉన్న పరమపురుషుని ఆరాధించుటకై ద్రవ్యములను సమకూర్చుకుని వాటిని వండి పరమపురుషునికి అనగా శ్రీమన్నారాయణునకు ఆరాధన యందు నివేదన చేసి ఆ యజ్ఞ శేషమైన అన్నమును తిని జీవనయాత్ర చేయువారికి ఆత్మస్వరూప జ్ఞానమునకు అడ్డుగా ఉన్న అనాది కాలోపార్జన పాపములన్నీ తొలగిపోవును. ఇంద్రాది దేవతారూపుడైన శ్రీమన్నారాయణుని ఆరాధనకై ఉపయోగింపవలసిన ద్రవ్యమును తన పొట్ట నింపుకొనుటకు ఉపయోగించు పాపాత్ములకు పాపమే కలుగును. ఇట పాపముగా పరిణమించు దానిని పాపమని పేర్కొన్నారు. లోకదృష్టిలో చూచినను శాస్త్రప్రకారముగా ఆలోచించినను సమస్తము యజ్ఞము వల్లనే జరుగుచున్నదని పేర్కొని యజ్ఞములను తప్పక ఆచరింపవలెనని, ఆచరింపనిచో దోషము కలుగునని పేర్కొనుచున్నారు. అన్నము వలన సమస్త ప్రాణులు జీవించుచున్నవి. వర్షము వలన సస్య సంపద కలుగును. వర్షము యజ్ఞము వలన కలుగుచున్నది. ఆ యజ్ఞము కర్మ వలన జరుగుచున్నది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాస్.